Vennu Pusa Samasyalu ఏంటి అసలు? ఇది మన సర్వైకల్ రీజన్, ఈ బ్లూ కలర్ లో ఉన్నదంతా కూడా మన థొరాసిక్ రీజన్, మన ఈపు భాగం, మధ్య వీపు భాగం. ఈ గ్రీన్ కలర్ లో ఉన్నదంతా కూడా మన లంబార్, ఇది మన సాక్రల్ జాయింట్స్ అని మనం చెప్పొచ్చు. సో ఇక్కడ చూసుకుంటే ఈ డిస్క్లు అనేది మనం కనబడతా ఉన్నాయి కదా, ఈ డిస్క్లు ఇలా జారడం అనేది మనం చూస్తూ ఉంటాం, డిస్క్ అనేది బయటికి రావడం అనేది చూస్తూ ఉంటాం. సో ఈ డిస్క్ బల్జ్ అవడం వల్ల మనకి నరాల మీద ఒత్తిడి పడడం అనేది జరుగుతూ ఉంటుంది. మెడ నొప్పి, బ్యాక్ పెయిన్ అనేది చాలా సర్వసాధారణమైన విషయం. సో లేడీస్, జెంట్స్, ఈ మధ్య చిన్నపిల్లలకు కూడా ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు. ఈ సమస్య రావడానికి కారణం ఏంటి? సో చాలా మంది చెప్పుకునేది ఏంటి, డెస్క్ టాప్ ఎక్కువసేపు నేను కంప్యూటర్ ముందు కూర్చుంటా ఉంటాను కాబట్టి నాకు మెడ నొప్పి వస్తూ ఉంటుంది, ఎక్కువసేపు డ్రైవింగ్ చేస్తూ ఉంటే నాకు నడుము నొప్పి వస్తూ ఉంది, సో ఎక్కువసేపు నేను వంట పని చేస్తా ఉన్నా కాబట్టి నాకు ఈ సమస్య వస్తూ ఉంది అని చాలా మంది చక్కగా చెప్తా ఉంటారు. డెఫినెట్లీ ఆ సమస్యల వల్ల మీకు వస్తుంది, కానీ దానికంటే ముఖ్యమైన సమస్యలు ఏంటి, దాని మూల కారణాలు ఏంటి అని మనందరం అర్థం చేసుకోవాలి. సో ఇది ఏమి వైరస్, బ్యాక్టీరియా వల్ల వచ్చే డ్యామేజ్ కాదండి. మన ఆహారము, మన జీవనశైలి, మానసిక ఒత్తిడి, కొంతవరకు హెరిడిటరీ ఫ్యాక్టర్స్. అంటే ఏ వైరస్, బ్యాక్టీరియా కూడా ఈ సమస్యకి కారణాలు కావని మనం తెలుసుకోవాల్సిన విషయం. టైంకి తినకపోతే ఏమవుతుందండి, బాడీలో గ్యాసెస్, ఇన్ఫ్లమేషన్, యాసిడ్స్ పెరగడం అనేది జరుగుతుంది. అలాగే wrong foods, wrong food habits, alcohol, smoking, లేకపోతే బయట జంక్ ఫుడ్స్ తినడం వల్ల కూడా మన శరీరంలో టాక్సిక్ సబ్స్టెన్స్ పెరిగిపోతుంది, యాసిడ్ లెవెల్స్ ఇవన్నీ పెరిగిపోతూ ఉంటుంది. అలాగే మనకి మానసిక ఒత్తిడి వల్ల కూడా మన శరీరంలో ఉన్న నీటిలో యాసిడ్ శాతం అనేది విపరీతంగా పెరుగుతూ ఉంటుంది. సో ఈ యాసిడ్స్, టాక్సిన్స్ మన అవయవాల్లో పేరుకుపోయి, అంటే ఫ్యాటీ లివర్ ఇవన్నీ అంటాం కదా, సో అబ్జర్వ్ అయిపోయి బాడీలో ఉన్న అవయవాల పనితీరు బాగా డిఫెక్టివ్గా మారుస్తూ ఉంటుంది. అండ్ బాడీలో గ్యాసెస్, ఇన్ఫ్లమేషన్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఎక్కువగా మనం మాట్లాడుకుంటే ఇంటెస్టైన్స్, చిన్న పేగులో ఎక్కువ సమస్యలు ఉన్న వాళ్ళకి ఆ వేడి అనేది గుండె ద్వారా, వెన్నుపూస ద్వారా నెక్ రీజన్లో ఎక్కువగా తగలడం అనేది జరుగుతుంది. సో నెక్ సర్వైకల్ రీజన్లో మనకు ఎముకలన్నీ కూడా డ్యామేజ్ అవ్వడము, ఆ వేడికి లోపల వచ్చే ఆ డ్రై హీట్, డ్యాంప్ హీట్, రకరకాల ఇన్ఫ్లమేటరీ హీట్స్ ద్వారా మనకి ఏమవుతుందంటే ఎముకలన్నీ కూడా లోపల నుంచి స్ట్రక్చరల్గా వీక్ అయిపోవడము, ఈ డిస్క్ మధ్యలో ఉన్న ఆ సారం అంతా తగ్గిపోవడం, డీహైడ్రేట్ అయిపోవడము, అండ్ మెల్లిమెల్లిగా డిస్క్లు డీజనరేట్ అయిపోవడము, ఎముకలు డీజనరేట్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. దానికి తోడు మన పని ఒత్తిడి, బరువులు ఎత్తడము కానీ, లేకపోతే కాన్స్టెంట్గా బైక్ నడిపించడం కానీ, లేకపోతే ఒత్తిడి వల్ల ఇంకొంత ప్రెషర్ అనేది యాడ్ అయ్యి ఇంకా ఈ సమస్య సంవత్సరము 2 సంవత్సరాల తర్వాత రావాల్సింది ఇంకొంచెం ముందుగానే వస్తుంది. అంటే మన పని ఒత్తిడి అనేది ఏదైతే ఉందో ఆ పని వల్లనే వస్తుంది అనేది ఒక 20% కాంట్రిబ్యూటింగ్ ఫ్యాక్టర్ అయితే, మన జీవనశైలి, మన ఆహారం ఇవి మాత్రం 80% ఫ్యాక్టర్ అని మనం గుర్తుంచుకోవాలి.